ఏకాదశ రుద్రులలో ఆరవ లింగము కాలాగ్ని రుద్రుడు, ముక్కామల గ్రామం. ఇక్కడ బాలా త్రిపుర సుందరీ సమేత శ్రీ రాఘవేశ్వర స్వామిగా కొలువుతీరి భక్తులకు దర్శనమిస్తున్నారు స్వామివారు. ఇక్కడ స్వామివారి చరిత్ర ప్రకారం రావణ సంహారం తర్వాత అగస్త్య మహాముని అయోధ్యకు వెళుతున్న శ్రీరామునిచే ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠింపజేసెను అని, ఆ కాలాగ్నిరుద్రుడు శ్రీరామచంద్రునకు దివ్యాస్త్రాలను ఖడ్గం ప్రసాదించెనట. రాఘవునిచే ప్రతిష్ఠింపబడుట వల్ల రాఘవేశ్వర స్వామి అని పిలువబడుచున్నాడని, మరియు పాండవులు వనవాసం చేసేటప్పుడు శివుడు అర్జునుని పరీక్షింపదలచి కిరాతుని వేషంలో అర్జునుని ధైర్య పరాక్రమాలను చూచి పాశుపతాస్త్రం ప్రసాదించినని, ఆయనే ఈ కాలాగ్నిరుద్రుడని మరొక కథ ప్రచారంలో ఉంది. ఈ ముక్కామల గ్రామం ముందు మనం దర్శించుకున్న నేదునూరి గ్రామానికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో.